ప్రభుత్వం దిగొచ్చేదాకా దీక్ష పోరాటం సాగుతుంది, ప్రాణాలైనా ఇస్తాం. గాంధీలో కొనసాగుతున్న జక్కని సంజయ్ దీక్ష. కామారెడ్డి డిక్లరేషన్ అమలు కోసం డిమాండు. 5 రోజులుగా పోలీసుల వేధింపులు, దీక్ష విరమించాలని బెదిరింపులు. సంజయ్ దీక్షకు పెరుగుతున్న మద్దతు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలన్న డిమాండ్తో చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని, ప్రాణాలైనా ఇస్తాం కానీ దీక్ష విరమించేది లేదని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కని సంజయ్ స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ News Line Telugu Telanganamతో మాట్లాడిన సంజయ్ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా Kulaganana చేపట్టాలని, దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% వాటా బీసీలకు కేటాయించాలని అన్నారు. 20,000 కోట్ల బడ్జెట్ కేటాయింపులు ఉంటాయన్న రేవంత్ రెడ్డి సర్కారు కేవలం 9,000 కోట్లు మాత్రమే ఇచ్చిందని వాపోయారు. Kulaganana 9 నెలలు అవుతున్నా దాన్ని ఊసేలేదని అన్నారు. స్థానిక సంస్థల వాటా పైన స్పష్టత లేదని, గత 5 నెలల నుంచి స్పష్టత లేదని వాపోయారు. ఇదే మొండి వైఖరితో ఉంటే 42 మందితో ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని గతంలోనే హెచ్చరించామని అన్నారు. వారం రోజుల్లో కార్యాచరణ చేపడతామని చెప్పినటువంటి మంత్రి పొన్నం ప్రభాకరు హామీ ఇచ్చారు. కానీ వారం కాదు కదా, 10 రోజులైనా ఎలాంటి కార్యాచరణ లేదని సంజయ్ వాపోయారు. తొలి రోజు బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యాలయమైనటువంటి హైదర్గూడలో దీక్ష చేపట్టినటువంటి వాళ్ళు తర్వాత వాళ్ళని అక్కడి నుంచి తరలించి ఇగో ఆ విషయాన్ని గుర్తు చేశారు. సీనియర్ జర్నలిస్టులు పాషం యాదగిరి తదితరులు తమ దీక్షకు మద్దతుగా దీక్షకు సంఘీభావం తెలిపారని అన్నారు. తమ దీక్షకు మద్దతుగా పలువురు వచ్చిన విషయాన్ని చెప్పారు. అయితే ప్రారంభమైన 2 రోజుల్లోనే దీక్షను పోలీసులు భగ్నం చేశారని, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో డీసీపీ కౌన్సిలింగ్ ఇచ్చారని, కేసులు పెడతామని బెదిరింపులకు దిగుతున్నారని అన్నారు. అక్కడి నుంచి వచ్చి రెండో రోజు ఎల్బీ నగర్లో స్నేహితుడి ఇంట్లో దీక్ష కంటిన్యూ చేశామని అన్నారు. అక్కడి నుంచి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తదితరులు వచ్చి సంఘీభావం తెలపడంతో అక్కడి నుంచి తమను స్టేషన్కు తరలిస్తున్నామంటూ 3 గంటల పాటు సిటీ అంతా తిప్పారని చెప్పుకొచ్చారు. తమ ఫోన్లు తీసుకున్నారని అన్నారు. చివరకు నాగోల్ పోలీసులో పిఎస్లో పెట్టి అర్ధరాత్రి వదిలిపెట్టారని సంజయ్ తెలిపారు. నాలుగో రోజు గాంధీ హాస్పిటల్లో పడేశారని, అక్కడ బెడ్స్ లేకపోవడంతో నేలపైన దీక్ష దిగామని సంజయ్ అన్నారు. ఐదో రోజు రాజ్యసభ మాజీ సభ్యులు విహెచ్ వచ్చి తమను బుజ్జగించే ప్రయత్నం చేశారని, స్పష్టమైన వైఖరి చెప్పాలని డిమాండ్ చేసినట్టు తెలిపారు. అప్పటి వరకు దీక్ష విరమించేది లేదని తేల్చి చెప్పినట్టు సంజయ్ అన్నారు. శుక్రవారం తమను బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారని కూడా చెప్పారు. సో ప్రస్తుతం తమతో పాటు హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వరు తదితరులు దీక్షలో ఉన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని, తెలంగాణలో Bc Kulaganana చేపట్టాలని Jakkani Sanjay Kumar చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రకటించారు.
బీసీల పట్ల కాంగ్రెస్ వైఖరి తప్పుపట్టారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చారు. బీసీలను మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక చూడండి, ఆయన పాపము దీక్ష చేస్తుంటే దాదాపు ఇవాళకి నిన్నటికి 6 రోజులు, ఇవాళకి 7వ రోజు దీక్ష చేయబట్టి. ఫస్ట్ వాళ్ళ ఆఫీస్లో దీక్ష చేస్తుంటే భగ్నం చేసిర్రు, తీసుకుపోయి అక్కడిక్కడ తరలించేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఏది అఫ్జల్ గంజ్ ఆఫీస్ పోలీసులకు తీసుకుపోయి నీ మీద కేసులు పెడతాము, నిన్ను బెదిరిస్తాము, నిన్ను ఇబ్బందులు పెడతామని చెప్పేసి ఇద్దరిని ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. అయినా వాళ్ళు తగ్గలేదు. అక్కడ నుంచి ఎల్బీ నగర్లో వాళ్ళ స్నేహితుడితో దీక్ష కొనసాగించారు. అక్కడ నుంచి పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ అంతా తిప్పిరంట, పలు పలు ప్రాంతాలకి తిప్పి నాగోల్లో వదిలేసిరంట అర్ధరాత్రి. అక్కడ నుంచి మళ్ళా గాంధీ హాస్పిటల్ తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్లో వదిలేస్తే అక్కడ బెడ్లు కూడా లేకపోతే అక్కడ కింద కూర్చొని దీక్ష కొనసాగించాడు. ఇప్పటికి 7 రోజులు అవుతున్నది. అయినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని దీక్ష చేస్తుంటే కనీసం పట్టించుకోవట్లేదు. అప్పట్లో మేము దీక్ష చేస్తామని చెప్పంగానే ఓ 15 రోజుల క్రితము పొన్నం ప్రభాకర్ ఈయన ఉరికిండు ఆడికి బండి వేసుకొని ఉరికి నేను మాట్లాడతా, 15 రోజులలో వారం 10 రోజులలో మన కార్యాచరణ స్టార్ట్ అవుతుంది, Kulaganana స్టార్ట్ అవుతుంది, అలాగనే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్ మేము అందిస్తాము అని చెప్పేసి ఏదో సలహా చేసే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు. ఇంత చేస్తుంటే కనీసం పట్టించుకుంటలేరు వాళ్ళు. దీక్ష చేస్తూ ఉంటే రోజులు గడిచిపోతూ ఉంది కానీ కనీసం ప్రభుత్వము స్పందించిన పాపాన పోతలేదు. దున్నపోతు మీద వాన పడ్డట్టు, దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంది. మరిగా ఎట్లా చూడాలి దీన్ని? బీసీ సమాజం మొత్తం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన హక్కుల కోసం కొట్లాట చేస్తున్నటువంటి వ్యక్తికి మనము అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సంజయ్ కుమార్ కానీ సిద్ధేశ్వర్ కానీ వాళ్ళ దీక్షకు మనం మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. బీసీల హక్కులను, బీసీల పోరాటాన్ని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోరాటం చేసి ఎవరు అడిగారు బీసీ డిక్లరేషన్ని? నువ్వే పోయి కామారెడ్డిలో నీ ఓట్ల కోసం పోయి చేసినావు. ఇలా అధికారంలోకి వచ్చినాక దాన్ని పక్కన పెట్టినావు. వరంగల్ రైతు డిక్లరేషన్ పక్కకు పోయింది, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పక్కకు పోయింది, హైదరాబాద్లో పెట్టినటువంటి ఆ నిరుద్యోగుల డిక్లరేషన్ పక్కకు పోయింది, అన్ని పోయినాయి. రేవంత్ రెడ్డి గారు రాజ్యం ఎక్కి మంచిగా ఊగుతున్నాడు, ఊగు ఊగు ఉయ్యాలా టుంగుటు ఉయ్యాలా అనుకుంటా. బిడ్డ చెప్తున్నా, బీసీలకు ఇక్కడ సంజయ్కి కానీ, సంజయ్ కుమార్కి కానీ, సిద్ధేశ్వర్కి కానీ ఎవరికన్నా పూచిక పుల్లంతా హాని తలపెట్టినా, వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా ఖరాబైనా ఈ ప్రభుత్వానిదే బాధ్యత. వాళ్ళకు ఏం జరిగినా ఈ ప్రభుత్వానిదే బాధ్యత. యావత్తు బీసీ సమాజం మొత్తము పిడికిలి బిగించి ఈ ప్రభుత్వం మీద తిరగబడుతుంది. తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వార్నింగే, రిక్వెస్టింగ్ ఏం లేదు. మన రాజ్యంలో మనము మన హక్కులను సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీల దయాదాక్షిణ్యం మీద వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ బీసీ పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ పోరాటంలోకి మీరు నిష్పక్షపాతంగా బీసీల అభ్యున్నతి కోసం చేస్తున్నటువంటి పోరాటంలోకి కొన్ని దొంగలు, కొన్ని కొంగలు జొరబడదామని చూస్తున్నాయి, కొన్ని ఊసర విల్లులు జొరబడదామని చూస్తున్నాయి. తీన్మార్ మల్లన్న లాంటి రంగులు మార్చేటువంటి వాళ్ళు ఇందులోకి చొరబడి ఈ ఉద్యమాన్ని మొత్తానికి హైజాక్ చేద్దామన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. దయచేసి మనము జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలర్ట్గా లేకపోతే ఆ దొంగ ఈ బీసీ మొత్తం ఉద్యమాన్ని నేనే నడిపించిన అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వాడు. గత నెల రోజుల నుంచి మనం చూస్తూ ఉంటే బీసీ జపం కొంగ జపం చేస్తున్నాడు. కొంగ జపం ఎట చేస్తుంది? నంగరాజు లెక్క ఉంటుంది. ఆ షాప్ వచ్చిందాక రాంగ అటకన మింగేస్తుంది, నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేసి. సో కాబట్టి బీసీ జపం చేస్తున్నాడు ఇలా. ఎందుకంటే దళితులు అయిపోయారు, దళిత సిద్ధాంతాలు అయిపోయినాయి, అంబేద్కర్ పూల ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు బీసీ మాత్రమే ఎజెండా ఉంది. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తము బీసీలదే కాబట్టి. ఆడుకో ఈడుకో ఈ రెడ్డి పాలన వచ్చిన తర్వాత బీసీలు ఐక్యం అవుతా ఉన్నారు. బీసీల పోరాటము, బీసీల రిజర్వేషన్లు కావచ్చు, బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇదే ఎమ్మెల్సీ తీన్మారు మల్లన్న ఈ బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దయచేసి నేను బీసీ మిత్రులందరికీ, బీసీ ఉద్యమకారులందరికీ, ఈ పోరాటం చేస్తున్నటువంటి మిత్రులందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, మీ పోరాటం మంచిగా సాగుతూ ఉంది, అద్భుతంగా పోతా ఉంది, ప్రజల్లో అవగాహన వస్తూ ఉంది. సో కాబట్టి దీంట్లోకి అలాంటి దొంగలను, తీన్మార్ మల్లన్న లాంటి దొంగలను, అవకాశవాదులను, పచ్చి మోసకారులను పట్టుకొస్తే 100% ఇది నిర్వీర్యం అయిపోతుంది. దాన్ని మొత్తం వాడు ఈ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని వాడు మంత్రి పదవో లేకపోతే రకరకాల పదవుల కోసం చేస్తాడు తప్ప ఇంకొకటి లేదు. ఇదంతా ఒక డ్రామాకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దయచేసి అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బీసీ బిడ్డలు చేస్తున్నటువంటి పోరాటానికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం బీసీ సమాజం కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ మీ మీ సోషల్ మీడియాలో, మీ మీ వాట్సాప్ గ్రూపులల్లో ఎక్కడికక్కడ ఈ బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి వీళ్లకు మనం మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.